Myself Mani Sharma, VHRC Human Right Council State President, Women Cell. GEO అనేది గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ అనేటువంటి ఒక ఆర్గనైజేషను ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్గా 2022లోని సద్గుణ్ అనేటువంటి వ్యక్తి విత్ సపోర్ట్ స్వరూప్ వీళ్ళందరితో కలిపి ఒక గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ అనేటువంటిది స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఏదున్నా లేకపోయినా సరే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎంత ఎడ్యుకేషనల్ వాల్యూ తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా దాని విలువలతో కూడినటువంటి విద్యను నేర్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కానీ ఆ ఎడ్యుకేషన్ అన్నది కార్పొరేట్ స్కూలు, గవర్నమెంట్ స్కూలు ఏ సెక్టర్లో నేర్చుకుంటున్నాం అన్నది పక్కన పెడితే అసలు ఎడ్యుకేషన్ అన్నది ఖచ్చితంగా తీసుకోవాలని ప్రతి ఒక్క పేరెంట్స్ అనుకుంటారు. కానీ దానికి ఆర్థిక పరిస్థితులు అనుకూలించక చాలామంది ఈ ఎడ్యుకేషన్ అనేది పక్కన పెట్టేస్తుంటారు. ఈ GEO organisation, global empowerment organisation అనేటువంటి ఆర్గనైజేషన్ ద్వారా సద్గుణ్ అనేటువంటి వ్యక్తి, 25 ఏళ్ల కుర్రవాడు, ఒక మంచి సంకల్పంతో ఇది ఎలాగైనా సరే ఎడ్యుకేషన్, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పించాలి, ఇప్పిస్తే వాళ్ళ లైఫ్లు బాగుపడతాయని చెప్పి తన లైఫ్ సాక్రిఫైస్ చేసుకుని ఒక మంచి సంకల్పంతో, దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు వెళ్తూ 2022లో స్టార్ట్ చేశాడు. 29 మంది స్టూడెంట్స్ని అడాప్ట్ చేసుకున్నాడు ఎడ్యుకేషన్ కోసం. అదేవిధంగా అకాడమిక్ ఇయర్ వచ్చేసరికి కూడా 39 స్టూడెంట్స్ అయ్యారు ఇక్కడ. ఎవ్రీ ఇయర్ కూడా, అంటే చాలామంది అంటారు అమ్మఒడి పడుతుంది కదా లేకపోతే ఇంకోటి కదా అనేసి అంటుంటారు. అమ్మఒడి పడగా రిమైనింగ్ అమౌంట్స్ కూడా ఉంటాయి. ఆ అమౌంట్ ఈ ఆర్గనైజేషన్ ద్వారా తను కట్టేవాడు. మిగిలిన రిమైనింగ్ అమ్మఒడి ఎంత పడుతుందో దానికి ఎక్స్ట్రాగా పెట్టి కార్పొరేట్ కాలేజెస్లో చదివించేవాడు. మామూలు కాలేజీలో కాకుండా ఒక అంటే వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా లేకపోతే ట్రిపుల్ IT ఇలాంటి వేటికైనా సరే ఒక మంచి క్వాలిటీ గల ఎడ్యుకేషన్ అందుతుందన్న ఉద్దేశంతో తను ఆ విధంగా ముందుకెళ్ళి చాలామంది కార్పొరేట్స్ కాలేజీలు ఎందుకు అని అడిగేవారు. కానీ ఇంకా పిల్లలు ఇంకా మంచి ఉన్నత స్థానంలో ఉంటారనేటువంటి ఆలోచనతోటి ఆ కార్పొరేట్ కాలేజీల్లో జాయిన్ చేసి ఎంత అమ్మఒడి వస్తుందో అంత పక్కన పెట్టి రిమైనింగ్ అమౌంట్ ఈ ఆర్గనైజేషన్ ద్వారా తను చాలా ట్యూషన్స్ చెప్పి తను జాబ్ చేసి ఒక మంచి సంకల్పంతో అదేవిధంగా ఇప్పటి వరకు 24 to 25 academic year వరకు కూడా 39 స్టూడెంట్స్తో చేశారు. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ పెరుగుతున్న కొద్దీ మనమే ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు చదువుని కొంటున్నాం కానీ చదువు కొనుక్కుంటున్నాం చదువుని, ఎడ్యుకేషన్. సో ఈ బ్యాలెన్స్ ఇచ్చాడు.
ఇయర్లీ 7 lakhs అవుతుంది. ఇయర్ 3 lakhs వరకు కూడా పే చేయడం అనేది జరిగింది కాలేజెస్కి. రిమైనింగ్ అమౌంట్ తన ఆర్థిక పరిస్థితులు బాగోలేక కొంచెం చేయలేకపోయారు. సో ఇప్పుడు ఏదైనా సరే మనం చెప్తాం అంటే ఒక మనిషి వల్ల ఏది కూడా కాదు. ఈరోజు ఒక మంచి సంకల్పం జరిగింది అంటే ఒక ఆలోచన ఒక మంచి సంకల్పంతో ఉంటుంది. ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఆ మనిషి ఒక్కడే కాదు, మనకి వెన్ను తట్టే వాళ్ళు చాలామంది ఉండాలి. అలా తడితేనే రేపు ఉదయం ఇటువంటి చిన్నారులందరి భవిష్యత్తు కూడా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తులో ఉంటుంది. మనం ఎందుకు చేశాడు, ఎందుకు ఇది చేశాడు అనేటువంటి ఇది తప్పించి ఎలా చేస్తున్నాడు, మనం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో అందరూ కూడా సహృదయంతో ఉండి చేసిన ఎటువంటి మంచి పనినైనా సరే మనం వెన్ను తట్టామంటే ఖచ్చితంగా ఆ ప్రోత్సాహంతో ముందుకు ఎవరైనా సరే వెళ్తారనుకోవాలి ఎవరైనా సరే. సో ఈ ఇయర్ వచ్చేసరికి ఇంతవరకు కూడా చాలా వరకు చాలా హారబుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసి తను, ఎందుకంటే 2 years నుంచి నేను 3 years నుంచి దీంట్లో ఉన్నాను. ఎవ్రీ ఇయర్ కూడా తను పడుతున్న సఫర్ నేను చూస్తున్నాను. బట్ పాపం ఏదో విధంగా కట్టాడు. మేము కూడా చాలాసార్లు సపోర్ట్ చేసాం, ఎడ్యుకేషనల్ డ్రైవ్స్ పెట్టి చేసాం, చాలా వరకు సపోర్ట్ చేసాం. ఇప్పుడు ఈ ఇయర్, ఈ అకాడమిక్ ఇయర్ వచ్చేసరికి కూడా 24 to 24 25 3 lakhs pay చేసి రిమైనింగ్ అమౌంట్ అయితే చాలా బ్యాలెన్స్ ఉంది. ఇది పిల్లల తాలూకా భవిష్యత్తు, ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఇది క్లియర్ చేయాలి. సో ఇప్పుడు ఏంటంటే ఎవరైనా సరే వెన్ను తట్టి ప్రోత్సహించి, ఎందుకంటే పిల్లలు చిన్నారుల భవిష్యత్తు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరం కూడా సపోర్ట్ చేసినట్లయితే ఇది సద్గుణ్కి ఇచ్చేయడం లేకపోతే ఆర్గనైజేషన్కి ఇచ్చేయడం అని కాదు, డైరెక్ట్ వెళ్ళి ఎక్కడ ఉన్నదో అక్కడికి మనం వెళ్ళి కట్టగలిగినట్టయితే ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మా ఉద్దేశం అయితే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే చాలా వరకు మేము తన వెనక నుండి మేము చూసాం, ఇది నిజమా అబద్ధమా అని మీ అందరికీ అనిపించవచ్చు. బట్ ఈరోజు మేము ఇది ముందుకు వచ్చి మాట్లాడుతున్నామంటే దీనిలో ఖచ్చితంగా హానెస్టీ ఉండబట్టే ఈరోజు ఇక్కడ కూర్చుని మాట్లాడగలుగుతున్నాం. సో ప్రతి ఒక్కళ్ళ సపోర్టు కూడా దీంట్లో కావాలి. సో కాలేజెస్కి వెళ్ళి డైరెక్ట్ ఎవ్వరూ కూడా ఇక్కడ అక్కర్లేదు, ఆ పిల్లల పేర్లు నేమ్స్ కూడా యాడ్ చేస్తే డైరెక్ట్ వెళ్ళి ఆ కాలేజీలకు వెళ్ళి మనం చేసినట్లయితే అందరూ కూడా ఎడ్యుకేషనల్ సపోర్ట్ చేసి పిల్లల భవిష్యత్తును ముందుకు నడిపించి వాళ్ళు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థితికి తీసుకొస్తారని చెప్పి, ఎందుకంటే ఒక పూట అన్నం పెడితే ఆ పూటకు అయిపోతుంది, కానీ విద్యను అందిస్తే జీవితాంతం వాళ్ళు రుణపడి ఉంటారు, వాళ్ళు మరో 10 మందికి ఉపయోగపడగలుగుతారు భవిష్యత్తులో. నిజంగా ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు సద్గుణ ఏ విధంగా చేస్తున్నాడో వాళ్ళు కూడా అదేవిధంగా 100 మందికి చేయకపోయినా ఒక్కళ్ళకి చెయ్యాలనేటువంటి ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ఖచ్చితంగా అందరూ కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేము కూడా చేస్తూనే మిమ్మల్ని మేము హెల్ప్ అడుగుతున్నాము. ఆర్గనైజేషన్ పెట్టి అందరినీ హెల్ప్ అడిగి డొనేషన్స్ కలెక్ట్ చేసి లేదా వాటి మీద ఇది మిస్యూజ్ చేసేటువంటి ఎలాంటి ఒపీనియన్ కూడా మాకు లేదు కంప్లీట్. కానీ ఈచ్ అండ్ ఎవ్రీ రికార్డ్ కూడా మాకు ఉంది. ఇక్కడ ప్రతిదీ కూడా మీరు చూస్తున్నారు, ఫైల్స్ ఇవన్నీ కూడా. ప్రతి రికార్డ్, ప్రతి పేమెంట్, ప్రతి కాలేజ్ ఇచ్చిన కన్సెషన్స్ కానీ, మేము చేసిన పేమెంట్స్ కానీ ప్రతివి కూడా చాలా క్లియర్గా మేము ఇక్కడ మెన్షన్ చేసి ఉంచాం. టు బీ హానెస్ట్ అండ్ ఫేర్గా వెళ్ళాలని మేము అనుకుంటున్నాం, ఎక్కడ కూడా ప్రాఫిట్ బేసిస్ మీద కాకుండా అని. అందుకే మీరు ఎవరైనా సరే ఇంకా అంటే ఈ జీఓ నుంచి ఇంతకుముందు కూడా చాలామంది హెల్ప్ పొందిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మా ఈ మాట ద్వారా అంటే ఈ మీడియా ద్వారా మేమంతా వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు ఎలాగైతే సేఫ్ అండ్ సౌండ్గా ఉన్నాం, ఇప్పుడు కూడా అలానే ఉన్నాం అనుకొని వెనక్కి రాకుండా ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండున్నా వాళ్ళకు కూడా మేము జస్ట్ ఒక రిక్వెస్ట్ అనమాట. అప్పుడు మిమ్మల్ని ఎలా హెల్ప్ చేసామో ఈరోజు మిగతా వాళ్ళకు కూడా అలాగే హెల్ప్ చేయాలి అనుకుంటున్నాం మేము. కాకపోతే ఇప్పుడు మాకు పిల్లర్స్ ఇంకొంచెం ఎక్కువ కావాలి. అప్పుడు ఒక 5 to 10 మెంబర్స్ని అలా అడాప్ట్ చేసుకుంటూ గ్రాడ్యువల్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకొని మేము తీసుకుంటాం పిల్లల్ని కూడా. మామూలుగా పిల్లల్ని తీసుకొని ఏ పిల్లలు పడితే ఆ పిల్లల్ని అన్నట్టుగా కాకుండా బాగా ఎకనామికల్గా పూర్గా ఉండి డిప్రైవ్డ్గా ఉండి ఉంటారు అనుకునే పిల్లల్నే మేము తీసుకోవడం జరిగింది. వాళ్ళకి టెస్ట్స్ పెట్టి వాళ్ళ టాలెంట్కి తగ్గట్టుగా వాళ్ళని డిఫరెంట్ కార్పొరేట్ స్కూల్స్లో కానీ, ప్రైవేట్ స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ పెట్టి వాళ్ళకంటూ ఒక సపోర్ట్గా ఉండాలి అనుకుంటున్నాం. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెరిగారు, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ పెరిగింది, ఫ్యామిలీ అంటే జీఈఓ ఒక ఫ్యామిలీ పెరిగింది. ఈ జీఈఓ ఫ్యామిలీలో ఇంతకుముందు ఉండి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వృత్తిరీత్యా కానీ లేదా ఇతర కారణాల రీత్యా కానీ ఎక్కడికైనా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఒకసారి గుర్తు చేసుకొని జీఈఓ మీకోసం వెయిట్ చేస్తుంది ఈ టైంలోని. సో మీ హెల్ప్ మాకు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మీరు ఎలాగైతే మంచి లైఫ్లో సెటిల్ అయ్యారో ఈరోజు మిగతా పిల్లలు కూడా మీ చేతుల కోసం, మీరు అందించే ఆ హెల్ప్ కోసం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. సో మీరు ఎలాగైతే మంచి మార్గంలో వెళ్ళారో ఈ మిగతా పిల్లల్ని మీ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అనుకొని, మీ ఫ్యామిలీ అనుకొని వాళ్ళకి హెల్ప్ చేయడానికి కూడా మీరు వచ్చినట్టయితే మీరు మాకు కన్సల్ట్ చేస్తే జీఈఓకి డెఫినెట్లీ మేము మీకు ఆ స్టూడెంట్ వాళ్ళకి డీటెయిల్స్ మీకు మేము డైరెక్ట్గా ఇస్తాం. కన్సర్న్ కాలేజ్కి వెళ్ళి ఆ పే డీటెయిల్స్ మీరు అవి వాళ్ళకి పే చేయొచ్చు. If not మీరు మాతో పాటు అకంపైన్ అయ్యి జాయిన్ అవుతాం అనుకున్నా కూడా మాకు this GEO always welcomes you all. మీరు అందరూ మాతో పాటు ఫ్యామిలీ ఇంక్రీజ్ అవుతుంది, సపోర్ట్ ఇంక్రీజ్ కూడా అవుతుంది. అలాగే ఎవరైనా సాఫ్ట్ హార్టెడ్, ఎలా హెల్ప్ చేయాలో తెలియదు, ఎటు నుంచి రీచ్ అవ్వాలో తెలియట్లేదు అనుకున్న వాళ్ళు కూడా మీడియా ద్వారా జీఈఓ ఆర్గనైజేషన్ ద్వారా మమ్మల్ని ఒకసారి కన్సల్ట్ చేసినట్టయితే, కన్సల్ట్ చేస్తే మేము కూడా ఆ ఒక పాత ఒక ప్రాపర్ ఏ సపోర్ట్ లేకుండా ఒక్కలం ఏ పని అవ్వదు, అందరం కలిస్తేనే ఖచ్చితంగా ఏ పనులైనా అవుతాయి. అండ్ ఈ పనిలో అయితే ఖచ్చితంగా మీ అందరి హెల్ప్ అయితే మాకు డెఫినెట్లీ నీడ్ ఉంది. So please support us, support the children especially, not a individual person. Thank you.
అంటే ఇప్పటివరకు అన్ని స్కూల్స్కి, కాలేజెస్కి ఈ ఇయర్ వరకు, అంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ వరకు కూడా మేము ఫీజెస్ అనేవి అన్ని యాజ్ ఆన్ డేట్ మేము క్లియర్ చేయడం జరిగింది. అలాగే ఈ ఇయర్కి, అకాడమిక్ ఇయర్కి కార్పొరేట్ కాలేజ్కి ఫీజెస్ అనేవి కట్టవలసింది ఇంకా ఉంది. ప్రిన్సిపల్ గారికి కొంచెం రిక్వెస్ట్ చేస్తే పిల్లలకి హాల్ టికెట్స్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇప్పటికీ కూడా కొంతమంది పిల్లల్ని ఫీజు మొత్తం పే చేసాము, ఇంకొంతమంది పిల్లలకి ఫీజు అనేది ఇంకా పెండింగ్లో ఉన్నది. సో చాలా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఫీజు అనేది పెండింగ్లో ఉంది ప్రజెంట్ ఒక కార్పొరేట్ కాలేజెస్కి. వాళ్ళు హాల్ టికెట్స్ వరకు ఇచ్చారు, కానీ ఆ ఫర్దర్గా వాళ్ళకి వేరే కాలేజెస్లో కానీ ఇంకెక్కడికైనా సరే అడ్మిషన్స్ అవ్వడానికి సర్టిఫికేట్స్, టీసీ ఇవన్నీ అవసరం ఉంటాయి. సో అవి ఇచ్చే పరిస్థితి అయితే కాలేజ్ మేనేజ్మెంట్ నుంచి రాదు ఖచ్చితంగా, ఫీజు పే చేయకుండా. సో ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కొంచెం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కొంచెం ఎర్లీగా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఎటువంటి దీంట్లోనే ఎటువంటి లోపాలు కానీ ఎటువంటి దాగుడు మూతలు కానీ లేదు. వెరీ ట్రాన్స్పరెంట్గా మేము చేస్తున్నాం, ఈ యొక్క ఆర్గనైజేషన్ని నడుపుతున్నాం. సో ప్రతిదీ కూడా క్లియర్ కట్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే ఎంక్వైరీ చేయాలనుకున్నా, క్వశ్చన్ చేయాలనుకున్నా మేము ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాము. సో మీరు డైరెక్ట్గా మాకు అవసరం లేదు, మీరు ఎంక్వైరీ చేయాలనుకుంటే మీరు నాకు కాంటాక్ట్ చేస్తే మీ కాలేజ్ డీటెయిల్స్, స్టూడెంట్ డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాట్సాప్ మెసేజ్ చేసినా చాలు, మేము సెండ్ చేస్తాము. అలాగే బాగా చదువుకున్న పిల్లలకి మాత్రమే మేము హెల్ప్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎడ్యుకేషనల్గా ఇంట్రెస్ట్ ఉండి దాంతోపాటు ఫైనాన్షియల్గా తక్కువగా ఉన్న పరిస్థితుల్లో మాత్రమే మేము హెల్ప్ చేయడం జరుగుతుంది. సో కొంతమంది అంటే ఎందుకు గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది కదా వాళ్ళకి, ప్రైవేట్ కాలేజెస్ అదే గవర్నమెంట్ కాలేజెస్ అవన్నీ ఉన్నాయి కదా, సో ఇంకా మీరెందుకు చేయాలనుకుంటే అంటే మంచి అట్మాస్ఫియర్తో పాటు మంచి ఎడ్యుకేషన్ అనేది ఇప్పటికీ ఎంత అనుకున్నా సరే మా కాలేజెస్, గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్స్లో తక్కువ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మొన్న మొన్న రీసెంట్గా స్టార్ట్ అయింది ఇంగ్లీష్ మీడియం అనేది, ఇప్పటికి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనేది స్టార్ట్ అవ్వలేదు. అలాగే ఐఐటికి, మెయిన్స్కి, దాంతోపాటు నీట్కి సంబంధించిన ఫౌండేషన్ అనేది స్కూల్ లెవెల్ నుంచి ఈ రోజుల్లో కార్పొరేట్ సంస్థల్లో ఉన్నది. మరి అది ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్లో లేదనేది అది తెలియని విషయం అన్నమాట. సో ఇలాంటి ఎడ్యుకేషన్ స్టేటస్ అనేది ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు అవసరం కాబట్టి సో మేమందరం కూడా కార్పొరేట్ స్కూల్స్కి, కార్పొరేట్ కాలేజెస్కి పంపించాల్సి వస్తుంది. సో ఇలాంటి వాతావరణం అనేది ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ప్రొవైడ్ అయితే సో ప్రతి విద్యార్థికి కూడా ప్రైవేట్ కాలేజెస్ మీద, కార్పొరేట్ కాలేజెస్ మీద ఇంట్రెస్ట్ చూపించాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతి విద్యార్థి కూడా డెవలప్ అవ్వడానికి కొంచెం బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఈ యొక్క నా విన్నపాన్ని ప్రజలందరూ, శ్రీకాకుళం జిల్లా ప్రజలు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని కోరుకుంటూ గీతా జయంతి GEO, జై హింద్.